Hi viewers, Yatra two teaser వచ్చింది. నో డౌట్ మన మమ్ముట్టి గారు కనిపించింది, కొద్ది క్షణాలు సరే అరిపించేశారు. కమింగ్ టు ఆ జీవ, ఎందుకు మరి ఆ జీవాన్ని చూస్తేనే కొంచెం ఎదలా అనిపించింది నాకు. Because రీసెంట్గా అతని మీద కేసులు నమోదవటం, అంటే సినిమాల్లో నటించే వాళ్ళు బయట కూడా ఆ యొక్క మెచ్యూరిటీ అనాలో లేదన్నప్పుడు డిగ్నిటీ అనాలో అర్థం కావట్లేదు. కానీ ఆ సెలబ్రిటీ స్టేటస్ అన్నది దానికి తగ్గట్టు వాళ్ళు మెయింటైన్ చేయాలి. చేయనప్పుడు స్క్రీన్ మీద వాళ్ళు చూడగానే చిరాకు వచ్చేసింది. యాత్ర సినిమాలో మమ్ముట్టి గారిని చూస్తే ఎంత రెస్పెక్ట్ వచ్చిందో, రియల్ లైఫ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి కన్నా స్క్రీన్ మీద ఈయన బాగా చూ కనిపించాడు కదా అనిపించింది. ఆఫ్ కోర్స్ ఈయన కనిపిస్తున్నంతసేపు నాకు వైఎస్ రాజశేఖర గుర్తొచ్చారు. నో డౌట్ హార్ట్ఫుల్గా చెప్తే నాకు వైఎస్ రాజశేఖర కంటే మంచి గౌరవం, ఓకేనా. బట్ ఈ యాత్ర టూ అది టీజర్ వచ్చిన తర్వాత అండి, అందులో డైలాగులు, ఆ క్యారెక్టర్కి సంబంధించి చెప్తున్నటువంటి మిగతావి సీరియస్లీ జుగుప్స కలిగింది నాకైతే. మన తణుకు ఎమ్మెల్యేనా ఆయన కారుమూరి నాగేశ్వర మంత్రి, పొలంలో ధాన్యం తడిచి మొలకెత్తిన అంటే నేనేం చేయాలరా ఎర్రిపప్ప అని ఏదో అంటాడు. ఎర్రిపప్ప అన్నారు ఏంటంటే బాబు అంటే బుజ్జినాన్లని అర్థమండి అన్నాడు. సో ఆయన చెప్పినటువంటి డెఫినేషన్లో బుజ్జినాన్లు ఉంది, అదే ఇప్పుడు నేను ఎర్రిపప్ప అని చెప్పేసి అడిగింది. సో బుజ్జినాన్లు అంటే ఏపీలో ఇంకెవరిని బుజ్జినాన్లు చేద్దామని, ఏపీలో ఇంకెవరు ఎర్రిపప్పలు అంటే రెడీగా ఉన్నారని అనుకుంటున్నారు ఈ ఈ సినిమా తీసారా అనిపించింది నాకైతే. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత అసలు ఓస్తారనిపిస్తా ఉంది. ఎందుకు రాజశేఖర రెడ్డి గారు మరణించే వరకు కూడా చూపల సినిమాలో యాత్రలు ఏం చూపించారు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు ఏంటన్నది చూపించారు. ఎస్, ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు పడ్డారనో, లేదన్నప్పుడు ఆయన ఫ్యామిలీ పరంగా ఫైనాన్షియల్ ఎటువంటి ఇబ్బందులు పడ్డారనో, పాదయాత్ర చేస్తున్న ప్రజల నుంచి ఎటువంటి స్పందన వచ్చిందంటే అందులో చూపించారు. అండ్ కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా ఎలా ఉంటుంది అంటే అందులో చూపించారు. ఓకే, ఎక్కడన్నా ఏదన్నా ఒకటి రెండు డైలాగులు ఏదైనా ఒకటి రెండు సీన్లు కల్పితలా ఉండొచ్చు. దానివల్ల అన్ని పార్టీలకు ఆ సినిమా నచ్చింది అండ్ జనాలకు కూడా బాగా రీచ్ అయింది. కానీ అప్పటికే వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ఒక పెద్ద చెట్టుని ఆ చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకోవాలన్నట్టుగా అధికారం కోసం జగన్మోహన్ రెడ్డి, షర్మిల ఇద్దరు కూడా పోటాపోటీగా ప్రచారాలు చేస్తూ పోయారు. అప్పుడు జనాలంతా ఏంటి, ఈ యాత్ర సినిమాను చూడటం, అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి ఎలాంటి వాడు ఏంటనేది అనుకోవటం, అరే ఇంత మంచి మనిషి చనిపోయాడని చెప్పేసి ఆయన గురించి తెలియని వాళ్ళు తెలుసుకోవటం, ఇప్పుడు ఆయన చనిపోయాక ఆయన బిడ్డ వస్తున్నాడు కదా గెలిపించాలని అనుకోవటం. మరలా చెప్తున్నా, వైఎస్ రాజశేఖర రెడ్డి అనే బ్రాండ్ లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అసలు ఏపీలో ఎవరు పట్టించుకునేలాగా పట్టించుకునే వాళ్ళు కాదు. కేఏ పాల్ ఒక పార్టీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ అన్నట్టుగానే ఉండేది. సో కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు అన్న వేళను పట్టించుకున్నారు, ఓట్లేశారు. గెలిచిన తర్వాత ఆయన ఏ చెల్లినైతే రాజకీయంగా ప్రచారానికి వాడారో, ఏ చెల్లినైతే పార్టీని బ్రతికించడం కోసం పాదయాత్రలు ఓదార్పు ప్రచారాలు చేపించినారో ఆ చెల్లి ఈరోజు ఎక్కడుందండి? క్లియర్గా సజ్జల రామకృష్ణ సుబ్బారెడ్డి గారు అన్నారు కదా, వైఎస్ఆర్సీపీలో ప్లేస్ లేదు ఆమెకు, అందుకే వైఎస్ఆర్టీపీ అని చెప్పేసి వేరే పార్టీ పెట్టుకుంది. మరి అక్కడ ఏమైందంటో మాకు తెలీదు, అందుకే కాంగ్రెస్ విలీనం చేసుకుంది, మాకు సంబంధం లేదు ఆ పార్టీకి, మాకు ఒకవేళ మా మీద విమర్శలు చేస్తే మేము ఊరుకో ప్రతిపక్షంగానే చూస్తామన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురే కదా ఆమె, వైఎస్ రాజశేఖర కొడుకే కదా జగన్మోహన్ రెడ్డి, మరి ఆమె ఎందుకు అలా వెళ్ళిపోవాల్సి వచ్చింది? వీళ్ళు పంపించేస్తారు ఎందుకట్ట? వైఎస్ రాజశేఖర రెడ్డి యాత్ర సినిమాలో చెప్పేది ఏంటండి, గౌరు సుచరితను సమ్ ఎవరో వచ్చినప్పుడు అపోనెంట్ అయినా కానీ సాయం కోరి వచ్చిన ఆడబిడ్డతో రాజకీయాలు ఏం తప్ప అంటాడు. ఎస్, అది రాజశేఖర రెడ్డి అంటే. ఆయన హయాంలో కూడా ఫ్యాక్షన్ హత్యలు, పరిటాల రవి హత్యలు ఇటువంటివి ఉండుండి, నేను కాదంటలా. కాకపోతే ఏంటంటే కొన్ని లిమిట్స్ అనేవి ఉంటాయి, రాజకీయాలు కొన్ని పట్టు విడుపులు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఆయన దానికి కూడా చెడ్డ పేరు తెచ్చేవారు. ఆయన చేత ఒక డైలాగ్ చెప్పించారు ఈ యాత్ర టూ టీజర్లో. ఈయన కొడాలి నానిని పోలినట్టుగా ఒక మనిషి గెటప్ వేపించి ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గరికి వెళ్తే వైఎస్ రాజశేఖర రెడ్డి అతనితో, నా దగ్గరకు వచ్చే శత్రువునైనా లేదంటే అప్పుడు అపోనెంట్నైనా సరే నేను రాజకీయంగా ఓడించాలని అనుకుంటాను కానీ మీ నాయకుడిలాగా నాశనం చేయాలని అనుకోనయ్యి అన్నది ఏదైతే ఉందో వరస్ట్ అనమాట అది. ఇప్పుడు ఆయన ఉద్దేశం చెప్పింది ఏంటి, ఒకవేళ క్లియర్గా అర్థమవుతుంది చంద్రబాబు గారిని ఉద్దేశం చెప్పారని అనుకుందాం. టీడీపీలో ఇప్పుడున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీల్లో ఉన్నటువంటి వాళ్ళని మీరు ఒకసారి తీయండి, వాళ్ళు చాలా సాధారణమైనటువంటి పొజిషన్ నుంచి గొప్ప నాయకులైన వాళ్ళు ఉన్నారు. అది టీడీపీ యొక్క ఇది. దానిని మొత్తం చెరిపేయాలన్నట్టుగా రాజశేఖర రెడ్డి గొప్పోడు, ఆ తర్వాత అంతకుమించిన గొప్పోడు కారణ జన్ముడు వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నట్టు, ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చే సోనియా గాంధీ భయంకరంగా ఇబ్బందులు పెట్టినట్టు, వీలైతే చంపేయండి అని చెప్పేసినట్టు, ఆయన అన్నింటిని తట్టుకొని దేవుని బిడ్డలాగా దేవుని సేవకుడులాగా కారణ జన్ముడిలాగా నిలబడ్డట్టు, వైఎస్ రాజశేఖర కొడుకునయ్యా నేనని చెప్పేసి మరలా చెట్టు పేరు అమ్ముకోవడానికి ముందుకు వస్తున్నట్టు ఆ సినిమాలో మొత్తం అదే చూపించారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి అది చెప్పే కదా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోకి వచ్చాడు, అధికారంలోకి వచ్చారు. మరి రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి దాన్ని నిలుపుకున్నాడా? మొదట వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో ఉంటేనే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండేది. ఇప్పుడు వైఎస్ రెడ్డి ఫోటో కూడా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి ఫోటోనే ఉంటుంది. చాలు ఇక చాలు అనుకున్నారు ఆయన. పోనీ వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన మించలేకడం ఉందా అంటే అక్కడ లేదు, ఎక్కడ కనిపించట్లట. పోనీ జగన్ ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నాడంటే ఎక్కడో ఒకటి రెండు తప్ప మిగతా ఇవే కనిపించలే. వీళ్ళేమో నూటికి తొంభై ఎనిమిది నెరవేర్చామంటారు, ఆ నూటికి తొంభై ఎనిమిది నెరవేర్చలేదని చెప్పేసి ఓపెన్ కానీ టీడీపీ వాళ్ళు లిస్ట్ కూడా బయట పెడతా ఉన్నారు. అది మీకు తెలిసిందే. నేను చెప్పేది ఏంటంటే మరలా చెప్తున్నాను, దయచేసి గుర్తుంచుకోండి, మన భారతదేశంలో ముఖ్యంగా మన తెలుగు ప్రాంతాలలో, అఫ్కోర్స్ తమిళనాడులో కూడా, మన తెలుగు తమిళ ఈ ప్రాంతాలు ఎలా ఉంటుందంటే సినిమా అనేది మన సమాజాన్ని జాగృతం చేయాలన్నా, మన సమాజంలో జనాల్ని చైతన్యవంతులుగా మార్చాలన్నా, అట్ the same time పిచ్చనా కొడుకుల్ని చేయాలన్నా, ఎర్రి పప్పలను చేయాలన్నా, ఈ సమాజాన్ని సంఖ నాకిచ్చాలన్నా కానీ ఈ సినిమా వల్లే అవుతుంది. సినిమాలు చూసి చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, సినిమాలు చూసి బాగుపడిన కొంతమంది ఉన్నారు, సినిమాని సినిమాగా ఎంటర్టైన్మెంట్గా చూసే వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. సో అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే, సినిమాల్లో చూపించిన దాన్ని నమ్మి మీరు కనుక అడుగులు ముందుకు వేస్తే, వాళ్ళకి తగ్గట్టుగా ఓట్లు కానీ మీరు వేస్తే ఏమైంది అంటే ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటివరకు మీరు చూశారు. మద్యపాన నిషేధం ఏది, జాబ్ క్యాలెండర్ ఏది, రోడ్లు ఏవి, పోలవరం ఏది, అండ్ అడ్డుదటువంటి పనులు ఏంటి, ఇలా ఉన్ని ఉన్నాయి కదా. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు అన్నింటిని కూడా సమన్వయం చేసుకుని ముందుకెళ్ళాడు ఆ మనిషి. అండ్ రాజకీయం అన్నప్పుడు అందరూ కలుపుకొని వెళ్ళాడు ఆ మనిషి. రాజకీయం అంటే రాజకీయమే చేశాడు అంతే తప్ప దిక్కుమాల కుల రాజకీయాలు అండ్ పర్సనల్ విషయాలు గెలుకోవటాలు, ఆడాలకు సంబంధించి నీచంగా దిగజారటం ఇవన్నీ చేయలేదు ఆయన. అది వైఎస్ రాజశేఖర రెడ్డి. ఇప్పుడు వైఎస్ రాజశేఖర కొడుకు యాత్ర టూ చూసి మీరు ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి సైడ్ మరలా టర్న్ అయినా, ఏమాత్రం అరే ఇక వైసీపీకి వద్దులే ఓట్లని వేరే సైడ్ వేద్దాం అనుకుని కూడా ఇటు సైడ్ మళ్ళీ లేదు వైసీపీకి వేద్దాం అనుకున్నా, అండ్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు పాప నేను ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నాడు అంటే కారణం గతం తాలూకు ఇబ్బందులు అని అనుకున్నా, ఇక మనంత ఎర్రి పప్పులు ఇంకొకరు ఉండరు. సో నేను అదే అంటున్నా, ఇప్పటికే టీజర్ చూసి పిచ్చ కొంత రగిలిపోతా ఉన్నారు. ఎవరు? గతంలో జగన్ మాటలు నమ్మి ఆయనకు ఓట్లేసిన వాళ్ళే. ఆల్రెడీ మేము ఏమయ్యామంటే మాకు తెలుస్తున్నదే బాబు, నమ్మి మీ నాన్న చూసి నీకు ఓట్లు వేసాం, ఓట్లు వేసాం, మాకు బాగానే బుద్ధి వచ్చింది, ఇక చాలని ఓపెన్గానే ఎన్నో వీడియోల్లో చెప్తున్న వాళ్ళు కుప్పలు కుప్పలు కనిపిస్తున్నారు వీడి వీడియోలు మనకి. ఆ సినిమా వచ్చేసి ఎగ్జాక్ట్గా మరలా అలాగే ఉంది. మేము పడుతున్న బాధ ఏంటంటే మళ్ళీ నువ్వు వచ్చి చెప్పేది ఏంటారు బాబు అని చెప్పేసి రేపు ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత జనాలు తూ అని అయితే వస్తారు. అంతిమంగా నేను చెప్తున్నా, మరి జగన్మోహన్ రెడ్డి భజన చేయడం వల్ల వాళ్ళకేం వచ్చిద్దో, లేదన్నప్పుడు జనాల్ని ఒక ట్రాక్లోకి పట్టుకెళ్ళటం వల్ల వాళ్ళకి ఏమొచ్చిందో తెలియదు. కానీ సమాజాన్ని చేతుల చెడగొట్టడానికి ఈ రకంగా ఉన్న నిజమైతే ఒకటి, దాన్ని వేరే వేలో తీసుకెళ్ళిపోయి ఆయన ఏదో సచ్చీలుడు అన్నట్టు, రూపాయి రూపాయి మూటలు మా సంపాదించాడు అన్నట్టు, వేల కోట్ల అవినీతికి పాల్పడితే అదే పక్కనోడేదో ముద్రేసినట్టు, ఏ సిబిఐ వాళ్ళు ఈడీ వాళ్ళు పిచ్చోళ్ళరా బాబు నాకు అర్థం కాదు. కానీ ఆ సినిమా తీసిన డైరెక్టర్ ఎవరో కానీ అనకూడదు, అదేమంటే సినిమా అని చెప్పేసి కల్పితాలు లేదంటే రీల్ చిత్ర ఆధారంగా తీసుకున్నవి అని ఏదో వేస్తారు ముందు డిస్క్లైమర్, అందుకని వాళ్ళ మీద కేసులు వేయాలన్నమాట. లేదంటే సిబిఐ ఈడీ వాళ్ళు తీసుకుని కేసులు వేస్తారు వీళ్ళ మీద. సో ఫైనల్ ఏం చెప్పే సింపుల్ ఒకే ఒకటి, సినిమా అన్నది సమాజాన్ని బాగు చేయడానికి అయితే సరిపోతుంది, లేదా ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి సరిపోతుంది, అంతే తప్ప సమాజాన్ని నాశనం చేయడానికి, జనాల బుర్రను పాడు చేయడానికి అలా కనుక సినిమా కనుక వస్తే అది పెద్ద పాపమే అవుతుంది. అండ్ జనాలు కూడా ఇంతకు ముందులా లేరని అనుకుంటూ ఉన్నా ఆల్రెడీ వాళ్ళు చూసింది అండ్ ఏ రకం వాళ్ళు ఇబ్బంది పడింది జనాలకు అంతా గమనిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు డైవర్ట్ అవ్వకండి, రాంగ్ ట్రాక్లోకి వెళ్ళకండి, కరెక్ట్ వేలోనే మీరు ఆలోచించి అడుగైతే వేయండి.